Telugu హీరోలలో పక్క రాష్ట్రం కర్ణాటకలోనూ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోలలో స్టైలిష్ స్టార్ Allu arjun కూడా ఒకరని చెప్పొచ్చు. కెరీర్ స్టార్టింగ్ నుంచి ఒక్కో సినిమాతో ఒక్కో మెట్టు ఎక్కుతూ ప్రస్తుతం ఇతర హీరోలెవ్వరికీ లేని విధంగా వరుసగా నాలుగు యాభై కోట్ల సినిమాలతో సంచలన రికార్డు సృష్టించి ఆల్ టైమ్ హిస్టారికల్ సౌత్ రికార్డును నెలకొల్పాడు. ఇలాంటి సమయంలో భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన లేటెస్ట్ మూవీ duvvada jagannatham రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ రేంజ్ లో ఓపెన్ అయిందో అదే రేంజ్ లో పక్క రాష్ట్రం కర్ణాటకలోనూ భారీ రేంజ్ లో ఓపెన్ అయింది. దాదాపు మూడు వందల పదిహేను స్క్రీన్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమా బాలీవుడ్ మూవీ ట్యూబ్లైట్ నుంచి భారీ పోటీని ఎదురైనా కానీ కర్ణాటకలో తెలుగు సినిమాలకు ఉన్న పాపులారిటీ దృష్ట్యా ఏమాత్రం ఎఫెక్ట్ లేకుండా స్ట్రాంగ్ కలెక్షన్లతో దుమ్ము రేపేసింది. కాగా దాదాపు మూడు వందల పదిహేను థియేటర్స్ లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆక్యుపెన్సీని దక్కించుకున్న ఈ సినిమా తొలి రోజు ఖచ్చితంగా మూడున్నర కోట్ల నుంచి నాలుగు కోట్ల మధ్యలో షేర్ వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఈవినింగ్ షోలలో మరింతగా అభివృద్ధి జరిగితే ఖచ్చితంగా ఈ కలెక్షన్లు నాలుగున్నర కోట్లను టచ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. నాలుగు నుంచి నాలుగున్నర కోట్ల మధ్యలో కలెక్షన్లంటే ఈ మధ్య కాలంలో ఆల్ టైమ్ రికార్డులు సృష్టించిన సినిమాల జాబితాలో దువ్వాడ జగన్నాథం చోటు దక్కించుకున్నట్లేనని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరి యాక్చువల్ కలెక్షన్లు ఎంత వచ్చాయో తెలియాలంటే ఒక రోజు వరకు ఆగాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.